హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అయితే ఈరోజు అయితే మేము Srisailam వచ్చామన్నమాట. Srisailam అడవుల్లోకి వెళ్తున్నాము. అయితే ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ప్రతి మొండి మీద కూడా ఇట్లా కొన్ని పాకలు కట్టుకొని జనాలు అయితే నివసిస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి అయితే మనం వెళ్ళబోతున్నాం అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే అలాంటి ఒక మొండు అయితే వచ్చింది. ఆ మొండి దగ్గర అయితే మేము ఆపబోతున్నాము. వాళ్ళు ఏం చేస్తారంటే చేపలు పట్టి ఆ చేపలు ఈ బోట్లకి వేస్తూ ఉంటారనమాట. అవన్నీ చూపిస్తాం ముందుకు, ఇంకా చాలా ఉంది దాచాం మీకోసం. స్టెప్ బై స్టెప్ అన్నీ వస్తూ ఉంటాయి చూడండి. ఇక్కడ బుట్లో వలలు ఉన్నాయి కదా, ఆ వలలు నీటిలో వేస్తే చేపలు పడతాయి. ఆ పడిన చేపలు ఈ బోటుకి వేస్తారనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నట్లయితే పైనుంచి ఒక అతను వస్తున్నాడు కదా, ఇది మనోడు వెనకాతలు ఉన్నాడు. అతను వచ్చిన తర్వాత ఏం చేస్తాడంటే చేపలు ఏమైనా ఉంటే చేపలు వేస్తాడు. ఇదే ఆయన బుట్టలు అనమాట. ఇందులో ఒక 5 మూటలు, ఇందులో ఒక 5 మూటలు ఉన్నాయి. అంటే రోజుకొచ్చి 10 మూటలు వేస్తారనమాట. అంటే ఆ వెయిట్ వచ్చేసి దాదాపు ఒక 250 కేజీల వలలు అయితే నీటిలో వేస్తారనమాట. దాన్ని బట్టి చేపలు ఏమైనా పడితే బోట్లకి వేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇక్కడ అయితే చేపలు లేవంట. సరే మరి వేరే దగ్గరికి వచ్చేసాము. మధ్యలో జర్నీ మొత్తం చూపించడం ఎందుకులే అని చెప్పి డైరెక్ట్ ఏదైతే మండు ఉందో అక్కడికి వచ్చిన తర్వాత మీకు వీడియో అయితే ఆన్ చేసాను అనమాట. ఇప్పుడు కనిపించే స్క్రీన్లో కనిపించిన అతను మా తమ్ముడే. అంటే ఒకప్పుడు నేను కూడా ఇక్కడ చేసేవాడిని, అంటే ఈ చేపలు పట్టేటోడిని. మా తమ్ముడికి అయితే ఒక చేప అయితే తగిలింది, ఒక్కటే చేప తగిలింది. ఇట్లా ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలా చేపలు పడతాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఈ మూమెంట్లో ఏం లేవనుకుంటా, ఒక్కటే తగిలింది.
ఫ్రెండ్స్ ఇది 5 కిలోలు వస్తుంది. 5.5 పెట్ట 6 కిలోలు, 7 కిలోలకి ఎక్కువ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ 7 కిలోలకి వేసుకున్నాడు. అరకిలో బొక్కమ్మ
అక్కడ రాలేదు కానీ
లేదు ఫ్రెండ్స్, అదే అతనికి అమ్మితే 7.5 అమ్మేస్తాం మేము.
అరే
అది మాట కట్ చేసేది బాధపడుతున్నాడు.
ఏది కట్ చేయను.
అయితే ఫ్రెండ్స్, మనం అయితే చేప కాట వేసేసాము. అయితే డైలీ మనం రాసి ఇచ్చేయాలి. ఇగో 7 కిలోలు పేరు రాసి 7 కిలోలు డేట్ వేసి ఇచ్చేయాలి అంతే. ఇక్కడ డేట్ వేసాము. ఇక్కడ పేరు రాసేసి ఇక్కడ కిలోలు వేసేయడమే. బిగ్ అంటే ఇది, ఇవన్నీ ఉంటాయన్నమాట, చిన్న పెద్ద అన్ని సైజులు. Okay friends.
ఇక్కడ మనకి మీకు స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఈ మొండి పేరు వచ్చేసి కదిలివనం అనమాట. ఓకేనా? అంటే ఇలాంటి ప్రతి మొండికి కూడా ఒక పేరు ఉంటుంది, దానికి ఒక చరిత్ర ఉంటుంది. చెప్పాలంటే చాలా ఉంటుంది. ఇవన్నీ చెప్పాలంటే ఒక గంట పడుతుంది మ్యాక్సిమము, చాలా ఉంటుంది. ప్రజెంట్ అయితే మీకు ఈ మొండ్లని చూపిస్తున్నా కదా, ఇలాంటి మొండ్లు మనం కడకి వెళ్ళేసరికి ఒక దాదాపు ఒక 20 బండ్లు అయితే ఉండొచ్చు ఇట్లాంటివి. ఇంకా ముందుకు చాలా ఉంటాయి, అవన్నీ చూపించాలంటే టైం పడుతుంది. ప్రజెంట్ అయితే మనం ఇవన్నీ చూడాలి. తర్వాత ప్రతి దగ్గర వలలు ఎట్లా వేస్తారు, తర్వాత వచ్చేసి ఆ వలలు ఎలా ఎత్తుతారు, వలలకి ఎలా చేపలు పడతాయి అనేవి ఇంకా వస్తాయి. ఆ వీడియోలో చూడండి, మీకు కనిపిస్తుంది. ఒకవేళ లేకపోతే నా యూట్యూబ్ ఛానల్లో చెక్ చేయండి, మీకు ఆ వీడియోలన్నీ ఉంటాయి. ఒకసారి చూస్తే ఎలా చేపలు పడతాయి అనేది మీరు తెలుసుకోవచ్చు. అరే ఏరా చెప్పేశాడు.
ఎందుకు తెలిసిపోవడానికా? బోట్ డ్రైవర్లు అందరూ ఎదవలు. అది కాదు, చాలా నీరు తీసిందిలే.
లాగిన్ అయిపోయి లైకులు కొడతాను. దగ్గరికి 100 లైకులు తెప్పిస్తాను.
రప్పించు, యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయిపో. ఓకే.
అదో ఎలా వస్తారని కాలో
నా మైపు తిప్ప.
అలా కాదురా, నాకు ఉంటే మామూలు ఉండదు.
ఇక్కడ ఎన్నో కష్టాలు దొరికే.
అదో అదో ప్రేమించి
ఎవరు
అలా పైకి
ఎవరు
అన్న పొద్దున పడిపోయాడా?
పడిపోయాడా?
పడిపోయాడా? తెలుసాడు చూన్నాడు.
పడిపోయాడా? ఏమో చూడలేదు నేను.
మాకైతే మూడు పనులు మాకు వేసుకుని వచ్చాడు రాజుగారు.
ఓకే ఫ్రెండ్స్, అయితే మనం మొత్తానికైతే మేము ఉండే ఏరియాకి అయితే వచ్చామన్నమాట. మా చిన్నప్పుడు మేము ఉండే ఏరియా ఇది అనమాట. మీరు ఇప్పుడు చూశారు కదా వీడియోలో, ఒక మైపు తిప్పలా ఉంటుంది. అది ఫుల్ ఇయర్ అయ్యిందంటే, అంటే ఇక్కడ మీకు గ్యాప్ కనిపిస్తుంది కదా, చెట్ల వరకు నీరు పోతుంది అనమాట. అంటే ఫుల్ ఇయర్కి మైపు తిప్ప అంటే నీటిలో నడి మధ్యలో ఉన్నట్టు ఉంటుంది, అట్లుంటుంది అనమాట. ప్రజెంట్ అయితే మేము చిన్నప్పటి నుంచి కూడా ఈ మైపు తిప్ప మీదే ఉండడం కానీ జరిగింది. ఇక్కడే వలలు వేసుకొని ఇక్కడే ఉండేటోళ్ళం ఒకప్పుడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను హైదరాబాద్లో ఉంటున్నాను. ఇప్పుడు చూడ్డానికి అని చెప్పేసి ఒక 4 ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు నేనైతే అడవిలోకి వస్తున్నాను. అంటే ఎక్కువ శాతం ఇది అడవి అని అంటారు అంట, నల్లమల్ల అడవులు ఇవి. చెప్పాలంటే ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన పావురాల గుట్ట అని ఇంకా ముందుకుంటుంది అది, అక్కడ చనిపోయాడు కదా. ఇదంతా నల్లమల్ల అడవులు ఇవి. కాకపోతే మేము ఈ నీరు ఎక్కడున్నదో అక్కడే ఉంటూ ఉంటాం అనమాట. ఇక్కడ బస్సులు చూస్తున్నారు కదా, ఈ పాకలు. ఇక్కడైతే ప్రజెంట్ మా అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గరికే చూద్దామని వచ్చాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి.